అందరికీ నమస్కారం. Saraswathi Telugu Sahithyam ఛానల్కు స్వాగతం. నా పేరు కంభం సిద్దారెడ్డి. ఈ వీడియోలో నేను నరసింహ శతకంలోని 21 నుండి 25 పద్యాలను మీకు వివరించబోతున్నాను. తల్లిదండ్రులు భార్య తనయులాప్తులు బావమరదు అన్నలు మేనమామగారు ఘనముగా బంధువుల్ కలిగినప్పటికైనన్ తాను తర్లగ వెంటంతగిలిరారు. యముని దూతలు ప్రాణమపహరించుకపోగా మమతతోన్ పోరాడి మాన్పలేరు. బలగమందరు దుఃఖపడుట మాత్రమే కాని ఇంచుక ఆయుష్యమియ్యలేరు. చుట్టముల మీది భ్రమం తీసి చూరం చెక్కి సంతతము మిమ్ము నమ్ముట సార్థకంబు. భూషణ వికాస శ్రీ ధర్మపుర నివాస దుష్ట సంహార నరసింహ దురిత దూరా. శ్రీ ధర్మపురమే నివాసముగా కలవాడా, అనేకములైన ఆభరణముల చేత ప్రకాశించువాడా, పాపాలను దూరము చేయువాడా, దుర్మార్గులను పారద్రోలువాడా, ఓ నరసింహస్వామి, తల్లిదండ్రులు, భార్య, కుమారులు, మిత్రులు, బావ, మరదులు, అన్నలు, మేనమామలు ఇంకనూ ఎక్కువగా బంధువులు కలిగి ఉన్నప్పటికీ తాను మరణించి ఈ లోకము నుండి వెళ్ళిపోవునప్పుడు ఏ ఒక్కరు కూడా వెంటరారు. యమధర్మరాజు యొక్క దూతలు తన ప్రాణాలను తీసుకొని పోవునప్పుడు ఈ చుట్టములలో ఏ ఒక్కరును కూడా పోరాడి ప్రాణములను తీసుకొని పోవుటను ఆపలేరు. చుట్టాలందరూ దుఃఖముచే బాధపడుదురే కాని ఆయుస్సును ఇవ్వలేరు. కావున బంధువులపై ఉన్న కోరికలను, భ్రమలను, అపేక్షలను తీసివేసి వాటిని ఇంటి యొక్క చూరులో చెక్కివేసి ఎప్పుడునూ భగవంతుడైన నిన్ను నమ్మి ఉండుటయే ఉపయోగము అని భావము. ఇబరాజ వరదా నిన్నెంత పిలిచినన్ కానీ మారు పల్కవదేమి మౌనితనమో. ముని జనార్చిత నిన్ను మృక్కి వేడినన్ కానీ కనులన్ చూడవదేమి గడుసుదనమో. చాలా దైన్యమునుంది చాటుచొచ్చినన్ కానీ భాగ్యమీయవదేమి ప్రౌఢతనమో. స్థిరముగా నీ పాద సేవం చేసెదనన్నా దొరకంచాలవదేమి ధూర్తతనమో. మోక్షదాయక ఇటువంటి మూర్ఖ జనునిన్ కష్టపెట్టిన నీకేమి కడుపు నిండు. భూషణ వికాస శ్రీ ధర్మపుర నివాస దుష్ట సంహార నరసింహ దురిత దూరా. శ్రీ ధర్మపురమే నివాసముగా కలవాడా, అనేకములైన ఆభరణముల చేత ప్రకాశించువాడా, పాపాలను దూరము చేయువాడా, దుర్మార్గులను పారద్రోలువాడా, ఓ నరసింహస్వామి, ఆ గజేంద్రునకు వరములను ఇచ్చినవాడా, నిన్ను ఎంత స్తుతించినను తిరిగి పలుకకుండా ఉన్నావు. నీవు పలుకకపోవడానికి ఏమి కారణము? మహర్షుల చేత పూజింపబడినవాడా, నీకు పూజలు చేసి నిన్ను ప్రార్థించినా గాని కళ్ళు తెరిచి చూచుటయే లేదు. అలా చేయుట ఏమో నీ గడుసుతనము. ఎంతో దీనతను పొంది నీ చెంతకు వచ్చినను సంపదలను ఇయ్యకుండా ఉన్నావు. అదేమి నీ గొప్పతనము? నిన్ను విడువకుండా నీ యొక్క పాదసేవ చేయాలని భావించినను నీవు దొరుకుటలేదు. అది ఎట్టి మోసగింపో. ముక్తిని వసంగువాడా, నా వంటి మూర్ఖుడైన వానిని కష్టముల పాలు చేయుట వలన నీకేమి కడుపు నిండును అని భావము. నీ మీద కీర్తనల్ నిత్యగానముంచేసి రమ్యముందింప నారదుండకాను. సావధానముగ నీ చరణ పంకజ సేవ సలిపి మెప్పింపంగ శబరిన్ కాను. బాల్యమప్పటి నుండి భక్తి నీయందునన్ కలుగను ప్రహ్లాదగనుండన్ కాను. ఘనముగా నీ మీద గ్రంథముల్ కల్పించి వినుతి సేయను వ్యాసమునిని కాను. సాధువును మూర్ఖమతి మనుష్యాదముండను హీనుండను జుమ్మీ నీవు నన్నేలు కొనుము. భూషణ వికాస శ్రీ ధర్మపుర నివాస దుష్ట సంహార నరసింహ దురిత దూరా. శ్రీ ధర్మపురమే నివాసముగా కలవాడా, అనేకములైన ఆభరణముల చేత ప్రకాశించువాడా, పాపాలను దూరము చేయువాడా, దుర్మార్గులను పారద్రోలువాడా, ఓ నరసింహస్వామి, నిన్ను గురించి ఎల్లప్పుడూ పాటలు పాడి నిన్ను సంతోషింపచేయుటకు నేను నారదుడను కాను. సావధానముగా నీ పాదపద్మములకు సేవ చేసి నిన్ను మెప్పించునట్లుగా చేయుటకు నేను శబరిని కాను. బాల్యమున నుండి నీ యందు భక్తిభావమును పెంచుకొని ఉండటానికి నేను ప్రహ్లాదుడను కాను. గొప్పగా నిన్ను గురించిన గ్రంథములు రచించి అనేకములైన స్తోత్రములు చేయుటకు నేను వ్యాసమునీంద్రుడను కాను. సాధు స్వభావము కలవాడను, మూర్ఖచిత్తుడను, మానవులలో అధముడిని అనగా అతి తక్కువ వాడిని, నీచుడను సుమా. అందుకే నీవు నన్ను రక్షింపుము అని భావము. అతిశయంబుగన్ కల్లలాడ నేర్చితిన్ కాని పాటిగా సత్యముల్ పలుకనేరా. సత్కార్య విఘ్నముల్ సలుపనేర్చితిన్ కాని ఇష్టముందంగ నిర్వహింపనేరా.
ఒకరి సొమ్ముకు దోసిలొగ్గ నేర్చితి కాని చెలువుగా ధర్మంబు చేయనేరా. ధనములీయంగ వద్దనంగ నేర్చితిన్ కాని శీఘ్రమిచ్చెడునట్లు చెప్పనేరా. పంకజాతాక్ష నేనతి పాతకుడను, తప్పులన్నీయు క్షమియింపన్ తండ్రి నీవే. భూషణ వికాస శ్రీ ధర్మపుర నివాస దుష్ట సంహార నరసింహ దురిత దూరా. శ్రీ ధర్మపురమే నివాసముగా కలవాడా, అనేకములైన ఆభరణముల చేత ప్రకాశించువాడా, పాపాలను దూరము చేయువాడా, దుర్మార్గులను పారద్రోలువాడా, ఓ నరసింహస్వామి, అనేకములైన అబద్ధములు చెప్పుటకు నేర్చుకొంటిని కాని నియమముగా నిజములు పలుకలేను. శుభకార్యములను చెడగొట్టడం నేర్చితినే కాని ఇష్టముతో అలాంటి ఉత్తమమైన పనులను చేయలేను. పరుల సొమ్మును చేయి సాచి అడగటం నేర్చుకొన్నాను కాని లెస్సగా ధర్మమును చేయడం నాకు చేతయును కాదు. పరులకు ధనాన్ని ఇవ్వవద్దు అని చెప్పడం నేర్చితినే కాని వెంటనే ఈయమని చెప్పలేను. కమలముల వంటి నేత్రములు కలవాడా, నేనెంతో పాపములు చేసిన పాపాత్ముడను. నేను చేసిన తప్పులన్నింటినీ సహించి వదిలివేసెడి తండ్రి వంటి వాడవు నీవే అని భావము. ఉర్విలో ఆయుష్యమున్న పర్యంతంబు మాయ సంసారంబు మరగినరుండు. సకల పాపములైన సంగ్రహించునుగాని నిన్ను చేరిడి యుక్తి డేర్వలేడు. తుదకు కాలుని యొద్ద దూతలిద్దరి వచ్చి గుంజుక చనివారు గ్రుద్దుచుండా.
హింస కోర్వంగలేక ఏడ్చి గంతులు వేసి దిక్కులేదని నాలుగు దిశలు చూడన్ తన్ను విడిపింపవచ్చడి ధన్యుండెవడు? ముందె నీ దాసుడయ్యున్నా ముక్తి కలుగు. భూషణ వికాస శ్రీ ధర్మపుర నివాస దుష్ట సంహార నరసింహ దురిత దూరా. శ్రీ ధర్మపురమే నివాసముగా కలవాడా, అనేకములైన ఆభరణముల చేత ప్రకాశించువాడా, పాపాలను దూరము చేయువాడా, దుర్మార్గులను పారద్రోలువాడా, ఓ నరసింహస్వామి, మనుష్యుడు ఈ ధరణి యందు ఆయుస్సు ఉన్నంత వరకు ఈ మాయతో కూడిన సంసార జీవితమునకు అలవాటు పడి ఎన్ని పాపములైనను మూటగట్టుకొనుచున్నారు, కానీ నిన్ను చేరుకొనునట్టి మార్గమును తెలుసుకొనలేడు. చివరకు ఆ యముని చెంత నుండి భటులు ఈ లోకమునకు చేరుకొని ఈడ్చుకొని పోయి కొట్టుచుండగా బాధకు సహింపలేక ఏడ్చుతూ ఎగిరిపడుతూ తనకు దిక్కు లేదని నలుదిక్కులా తేరిపార చూస్తూ తనను ఈ యమభటుల నుండి విడిపించడానికి వచ్చే సజ్జనుడు ఎవ్వడునూ లేడు అని దుఃఖపడుట కంటే ముందుగానే నీ భక్తుడై ఉన్న ఎడల మోక్షమును కలుగును కదా అని భావము. మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో చూసినందుకు మీ అందరికీ ధన్యవాదములు.